Start करें?
Start.
Yeah, hello everyone. First of all, అందరికీ నమస్కారం and thank you for welcoming us so beautifully to Vizag. I am Ashna from Vega Jewelers. So ఈరోజు starting from today until 14th of April, we are conducting South India's largest bridal exhibition in Vizag at ITC Grand Bay. It starts from today 11 a.m. onwards and we are doing it till the 14th. Please come and visit us. We have beautiful Nakshi gold and Pachi gold collections, and we have beautiful uncut diamonds, polki, and also a traditional set of diamonds here. So we are conducting an exhibition with gold, diamonds and polki with an exclusive collection for all of you. So I personally welcome all our customers from Vizag to come and join us for this beautiful exhibition. And here is our team who has put in a lot of hard work for this exhibition. So Srinivas sir, would you want to say something about?
yeah,
Sir, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అయిపోయింది కదా.
సో అందరికీ నమస్కారం. వేగా జ్యువెలర్స్ వారు వైజాగ్లో ఎగ్జిబిషన్ పెట్టడం చాలా యాక్చువల్లీ ఆనందకరంగా ఉంది. సో ఈ ఎగ్జిబిషన్ పెట్టడానికి చాలా చాలా కష్టపడ్డాము. ఎందుకోసం అంటే వైజాగ్ నుండి వచ్చే రిక్వైర్మెంట్స్ ఏదైతే ఉందో మాకు ఇంత అంత కాదండి. సో చాలామంది ఒకరు వీడియో కాల్, ఒకరు వచ్చేసేసి కాల్ చేసి మాకు ఏదైనా హోమ్ సర్వీస్ ఉందా, మాకు కూడా ఏదైనా జ్యువెలరీ చూడాలని అనిపిస్తుంది, వేగా జ్యువెలరీ అంటే అసలు నెక్స్ట్ లెవెల్ అని అందరూ చెప్తున్నారు. కాబట్టి వేగా జ్యువెలర్స్ అంటే it's not only the like service, even the designs ప్రతి ఒక్క డిజైన్ని అనుకోనంత లైక్ కస్టమర్లు ఊహించలేనంతగా డిజైన్ చేసినటువంటి బ్యూటిఫుల్ ప్రోడక్ట్స్ని ఈరోజు మన వైజాగ్ గ్రాండ్ బే హోటల్లో ప్రదర్శనలకు తీసుకొచ్చాము. ప్రతి డిస్ప్లేలో కూడా unique and it's like very exclusive, అందరూ నచ్చే విధంగా ఈ వేగా జ్యువెలర్స్ వాళ్ళు డిస్ప్లే చేశారు. ఈ డిస్ప్లేను లైక్ పోల్కి, కుందన్, విక్టోరియన్, జడావ్ అన్ని జ్యువెలరీ కలెక్షన్ని మనం ఇందులో పెట్టాము. ఈ ఎగ్జిబిషన్ వచ్చేసి మనకు ఈరోజు నుండి 14th వరకు ఈ ఎగ్జిబిషన్ కొనసాగుతుంది. అంతేకాదు, సో గోల్డ్ రేట్స్ని దృష్టిలో పెట్టుకొని కస్టమర్లకి అతి తక్కువ ధరలకు అందించే విధంగా గోల్డ్ ఆభరణాల పైన కూడా ఆఫర్స్ పెట్టాము. ఆ ఆఫర్స్ అందరూ కూడా వినియోగించుకోవాలి. It's very beautiful అండి. ఏ జ్యువెలరీ లైక్ గోల్డ్ జ్యువెలరీ ఏది తీసుకున్నా కూడా మీకు no making charges. And polki jewellery like it's like very unique and never before seen anywhere in the South India. అలాంటి కలెక్షన్ని కూడా నో మేకింగ్ నో వేస్టేజ్తో మీ అందరికీ అందజేయడం జరుగుతుంది. And also for the diamond, it's beautiful for the all women's necks, up to like 25% off.